నెల్లూరు నగరపాలక సంస్థపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. ఇంటి ప్లాన్ దరఖాస్తు చేస్తే ఆలస్యమవుతుందన్న భయం గతంలో ప్రజల్లో ఉండేది. chandrababu అధికారంలోకి వచ్చాక ఆన్లైన్ వ్యవస్థను తీసుకొచ్చామని మంత్రి నారాయణ తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఈ పద్ధతికి చరమగీతం పాడిందని నారాయణ ఆరోపించారు. టౌన్ ప్లానింగ్ విభాగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నామన్నారు. గత ప్రభుత్వం సిస్టమ్ను సర్వనాశనం చేసింది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారాలండి. రాష్ట్రంలో కానీ ఎక్కడైనా టౌన్ ప్లానింగ్ అంటే ప్రజలకు ఒక భయం ఉంది. ఒక ప్లాన్ అప్రూవ్ చేసినా, లేఅవుట్కి అప్రూవ్ చేసినా అది నెలల తరబడి పడుతుంది, లేదా అధికారుల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాలని. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి 2014-19లోనే ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాం. 2014-19లో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ రోజు వారిచ్చిన ఆదేశం ప్రకారం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాం. ఎవరైనా డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండి వాళ్ళ దగ్గర క్యాట్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో ఇన్పుట్ చేస్తే ఇమీడియట్గా వితిన్ 1 మినిట్లో పర్మిషన్ వచ్చేట్టుగా. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్మాణం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ సాఫ్ట్వేర్ని ఆల్మోస్ట్ అప్డేట్ చేసాం. ఇంకా కొంత చేయాల్సింది ఉంది, త్వరలో చేస్తాం. ఈ నేపథ్యంలో అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. చట్టానికి కట్టుబడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. ఈరోజు బిల్డర్స్ ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అదేవిధంగా లేఅవుట్లు వేసేవాళ్ళు మినిమం 40 ఫీట్ వెడల్పు రోడ్డు వేయాలి. దాన్ని ఇప్పుడు 30 ఫీట్ చేసాం. ఎందుకంటే అనేక రాష్ట్రాలు ఎలా చేస్తున్నారో స్టడీ చేసాం. పేరుకి 40 ఫీట్ పర్మిషన్ తీసుకుంటున్నారు, పర్మిషన్ 40 ఫీట్ తీసుకుంటున్నారు, కానీ గ్రౌండ్ మీద 30 ఫీట్ వేస్తున్నారు. మళ్ళీ బిల్డింగ్ కట్టుకోవటానికి బిల్డింగ్కి అప్లై చేసేవాడికి ఓనరు ఎవరైతే సైట్ కొంటారో, ప్లాట్ కొంటారో వాళ్ళు అప్లై చేసినప్పుడు మళ్ళీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఆపేస్తున్నారు. అయ్యా నీ అప్రూవల్ 40 ఫీట్కి కానీ గ్రౌండ్ మీద 30 ఫీట్ ఉంది, నీకు ఇవ్వటం లేదు. ఇట్లా అనేకమైన ఇబ్బందులు ప్రజలు పడుతుంటే అవన్నీ స్టడీ చేసి అటు లేఅవుట్స్లో కానీ బిల్డింగ్ అప్రూవల్స్లో కానీ చాలా లిబరలైజ్ చేసాం. అందరికీ నమస్కారాలండి. రాష్ట్రంలో కానీ ఎక్కడైనా టౌన్ ప్లానింగ్ అంటే ప్రజలకు ఒక భయం ఉంది. ఒక ప్లాన్ అప్రూవ్ చేసినా, లేఅవుట్కి అప్రూవ్ చేసినా అది నెలల తరబడి పడుతుంది, లేదా అధికారుల చుట్టూ లేదా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగాలని. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి 2014-19లోనే ఫస్ట్ టైం భారతదేశంలో ఆన్లైన్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్.